హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. తక్కువ నూనెతో ఇంట్లో అందరికీ నచ్చేలాగా, అందరూ చాలా ఇష్టంగా తినేలాగా నెత్తళ్ళ వేపుడు ఆ సిక్స్టీ ఫైవ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా కనుక క్లీన్ చేశారంటే అసలు నీచు వాసన రాదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, అసలు మిస్ కాకండి. ముందుగా నెత్తళ్ళ హెడ్ పార్ట్ తీసేయండి. హెడ్ పార్ట్ తీసేసి ఇలాగా గోరుతో పైన స్కిన్ మొత్తం తీసేసి క్లీన్ చేయండి. క్లీన్ చేసేసి రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఇంకొక రెండు సార్లు శుభ్రంగా కడిగితే నీచు వాసన అనేది రాదు. ఇప్పుడు ఒక బౌల్లో ఒక టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ వేసుకుంటున్నాను. ఇంకెక్కడా కారం వాడము, అందుకని మీ కారానికి తగినంత రెడ్ చిల్లీ వేసుకొని గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే బియ్యం పిండి ఒక పావు కప్పు దాకా వేసుకొని కార్న్ఫ్లోర్ ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. అలాగే శనగపిండి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకొని పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ దాకా వేసుకొని నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ సెమీ థిక్ బ్యాటర్ లాగా చేసుకోండి. ఈ బ్యాటర్ అనేది మరీ జారుతా కాకుండా కొంచెం సెమీ థిక్గా చేసుకోండి. సెమీ థిక్గా చేసుకుంటే మసాలాలన్నీ నెత్తళ్ళకి తగిలి టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు మీరు కావాలంటే లెమన్ జ్యూస్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలాగా కలుపుకున్న తర్వాత రెండు రకాలుగా కోటింగ్ చేసుకోవచ్చు. ఈ నెత్తలు ఒక్కొక్కటి తీసుకొని ఇలాగ బ్యాటర్లో డిప్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. ఇలాగ మంచిగా డిప్ చేసుకోండి. ఇంకొకటి మీరు కావాలంటే నెత్తలన్నిటినీ ఈ మసాలాలలో వేసేసి మంచిగా కలపండి. ఇలాగ మంచిగా కోటింగ్ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలాగా కలుపుకోవాలి. ఇలాగా అన్నీ కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఇలాగా ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇలాగా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోండి. నాలుగైదు నిమిషాల తర్వాత రెండో వైపుకు మార్చుకోండి. రెండో వైపుకు మార్చుకున్న తర్వాత రెండో వైపు కూడా ఇంకొక నాలుగైదు నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఇలాగా ఒక నాలుగైదు నిమిషాలకి నాలుగైదు నిమిషాలకి మీరు కుక్ చేసుకుంటే మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే నెత్తళ్ళ వేపుడు అనేది రెడీ అవుతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుంది. నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అస్సలు నీచు వాసన రాదు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, ఈ మసాలాలన్నీ మనకి నెత్తళ్ళకి ఎంత బాగా కోటింగ్ అయ్యాయో. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.